ఉపాధి హామీ పనుల నిర్వహణలో నిర్లక్ష్యాన్ని ఎంతమాత్రం సహించబోనని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా స్పష్టం చేశారు. ఎంపీడీఓలు, ఏపీఓలు వీటికి సంయుక్తంగా జవాబుదారీ అని చెప్పారు. లక్ష్యం మేరకు పనులు జరగకపోతే ఇద్దరిపైన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. ప్రకాశం భవనంలో సంబంధిత అధికారులతో కలెక్టర్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఉపాధి హామీ పథకం కింద జిల్లాలో నిర్వహిస్తున్న పనులు, వాటి పురోగతి డ్వామా పీడీ జి జోసెఫ్ కుమార్ ఈ సందర్భంగా కలెక్టర్ వివరించారు. ఫారం ఫండ్స్ పనులు త్వరగా పూర్తి చేసేందుకు మే నెలను ఫారం ఫండ్స్ మాసంగా ప్రభుత్వం నిర్ణయించినట్టు చెప్పారు. ఈ పనులు వేగవంతం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. పశ్చిమ ప్రాంతంలో ముఖ్యంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని అన్నారు. అదేవిధంగా మూగజీవుల దాహార్తి తీర్చేందుకు నీటి తొట్టెల నిర్మాణాలను కూడా సత్వరమే పూర్తి చేయాలని అన్నారు. వాస్తవ గడువు గత నెలలోనే ముగిసినప్పటికీ ఇంకా వీటిని పూర్తి చేయకపోవడంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంపీడీఓలు, ఏపీఓలు దీనిని జోక్గా తీసుకుంటున్నారా? లక్ష్యం మేరకు ఎందుకు పూర్తి చేయటం లేదు? క్షేత్రస్థాయిలో సమస్యలు ఉంటే పరిష్కరించాలని అన్నారు. మీ స్థాయిలో పరిష్కారం కాకపోతే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని తెలిపారు. అలా కాకుండా ఏదో ఒక సమాధానం చెప్పి మేనేజ్ చేద్దామనుకుంటే ఊరుకోను అని కలెక్టర్ హెచ్చరించారు. ఎంపీడీఓలు, ఏపీఓల పనితీరును తాను నిశితంగా గమనిస్తున్నట్టు చెప్పారు. ఉపాధి కోరిన అందరికీ పని కల్పించాలని స్పష్టం చేశారు. ఈ పనుల గుర్తింపునకు సంబంధించిన అనుమతులు ముందుగానే తీసుకోవాలని చెప్పారు. సోప్ పిట్స్, కంపోస్ట్ పిట్స్ నిర్మాణ పనులు కూడా వేగవంతమయ్యేలా చూడాలని చెప్పారు. సమావేశంలో ఏపీడీలు, ఎంపీడీఓలు, ఏపీఓలు పాల్గొన్నారు.
12,98,000 April month ఎండింగ్ జనరేట్ అయింది. అంటే ఏప్రిల్లో కొన్ని రోజులకు సంబంధించి ఈ వారంలో కూడా ఒక 2 lakhs add అయింది. As of now 14 lakhs ఆర్డర్ కనపడుతుంది. కానీ మనం we have loss, అంటే దాదాపు 32 lakhs man days April నెలలో మనం జనరేట్ చేయలేకపోయాం. సో ఆ ఏప్రిల్ నెలలో జనరేట్ చేయలేకపోయినటువంటి, సో దానికి అనుగుణంగా ఇప్పుడు టార్గెట్స్ అనేది కూడా రీఓరియంట్ చేయడం జరిగింది. మనకి 2,73,000 టార్గెట్ తీసుకోవడం జరిగింది. అది ఇప్పుడు గత ప్రీవియస్ యావరేజ్ కూడా చూసుకొని ఎక్కడైతే హైయెస్ట్ మనం చేసామో మండలంలో ఆ టార్గెట్ మనం తీసుకున్నప్పుడు 2 లక్షల మనకి 70,000 చిల్లర మనకి టార్గెట్గా వచ్చింది. సో దానికి తగ్గట్టు అందరూ కూడా.
ఇక్కడ డోమా యాక్టివిటీస్ చాలా వెనకబడి ఉన్నారు, దీని మీద ఫోకస్ చేయాలి అని ఇది ఒక డిపార్ట్మెంట్ పైననే నాకు చెప్పారు స్పెసిఫిక్గా. ఇక్కడ ఏంటి, ఎందుకు ఇలా చేయలేకపోతారు? ఓకే, మీకు సెల్ఫ్ ఆఫ్ వర్క్స్ లేదా ఆ పనికి మీ ఫీల్డ్ అసిస్టెంట్స్ పిలవట్లేదా? మనకు సెల్ఫ్ ఆఫ్ వర్క్స్లో ప్రాబ్లం లేదు. 1:3 టైమ్స్ మనము శాంక్షన్ తీసుకుని ఉంది.
బట్ వారిని ఎందుకు వెళ్ళి పిలవట్లేదు? సో దీనికి ఏ రీజన్స్? ఆయనకి ఇప్పుడు రీజన్ చెప్పినా కూడా చెప్పాము, వేస్ట్ కాంపోనెంట్ రాలేదు, ఇవ్వలేదు ఆయనకి. అంటే మీకు మాత్రమే కాదు కదా, మిగతా జిల్లాలో ఎక్కడ కూడా ఇవ్వలేదు కదా. మరి అక్కడ వాళ్ళు చేస్తున్నప్పుడు ఇంకెందుకు చేయలేరు? That is the obvious question anyone will ask. నేను కూడా అదే అడుగుతాను, మీరు కూడా అదే అడుగుతారు. సో కంటిన్యూస్ గా ఇప్పుడు రివ్యూ చేస్తూ చూస్తున్నాము. మీ ఫీల్డ్ అసిస్టెంట్స్ నుంచి వారిని ఏమి చెప్పగా నేను ఏమి చెప్పను, వారు ఎలా పని చేస్తున్నారో చేయనివ్వండి అని మీరు పట్టించుకోకుండా వదిలిస్తే ఇక్కడ ప్రోగ్రెస్ ఏమీ రాదు. అండ్ నేను మిమ్మల్ని అడుగుతాను, both MPDO and APO equally responsible. రేపు వరకు నాకు అసలు అంతవరకు ఎందుకు వెయిట్ చేస్తున్నారు శాంక్షన్ తీసుకోకుండా?